ఇయ భాషా మృత భాషా మృతా భాషాయి కైిత్ మూర్ఖై ఏముచ్యే సర్వాసాం భాషాణి ఇయ భాషా జనని అత్యంత శ్రేష్ట భాషా విద్య ఇషా జీవతి తర్ే అన్యాషా జీవే ఇం యది నీవతి తర్ే అన్యాషా నై జీవితుమర్హండి అత అాషా మా అస్మాభి కదిపయ శబ్దై నైవం శక్యే క పూర్వముక్ీత అాషా అరంపరా వైశిష్ట్యం యే నీ భ్రాంతశ తాదృశా జనా ఇం భాషామధ్యక భాషా మృత భాషా పరంటు కదాచస్మాభి అస్మాకం గూరుచరణ ఉత్తం అధునా స్మరామి ఇం భాషా మృత భాషా మృత భాషానికి కైశ్చిత్ మూర్ఖై ఏముచ్యే పరంటు ఇం భాషా మృత భాషా కుత ఉచ్య సర్వ అస్ జగతితె తే సర్వేపి అనయా భాషయా న్యవహరీ కేచిదే వ్యవహరీత భాషా మృత భాషా అథవా అస్ జగతి కన అనయా భాషయా నవహరీతి ఇయ మృత భాషా తర్హి అస్ జగతితెి జనా అనయా భాషయా వ్యవహరంతీతి ఇయ మృత భాషా కేచనైవ వ్యవహరంతీతి ఇయ మృతా భాషా ఇుక్ తర్వాత భవ్ ఎంతో జనా కా ఏకాం భాషాం అస్ జగతి నై వదీ తాషాస్సంతేచన భాషా స్వీక సా కైిదేవ్ భాష్యేర జగతిత విమానైవైరీ నా తథా నాస్తి అస్ జగతి దినే కనయా భాష నన్న వ్యవహరతి తమ సేపీ వ్యవహరా ఇ అనయా భాషయాే వ్యవహరా బహూన్ వ్యవహారాన్ని వయకూషం ఏదా అనేకే గ్రంథా లక్ష కోటిశ్లకా గ్రంథేషు మిలి ఉపలభ్యే అత్యంతం విస్తీర్ణా గ్రంథా అనయా భాషయా ఉపనిబద్ధా సంతీ తగత విచారా ప్రమాణపూర్వకం ఉపస్థాపి అత ఏతాం భాషా యది మృత భా మృత భాషానికి కచ్చిద్వేత్ తరి సృత్యం సైవృత నాషా జీవన్నీ సృత్యం